నొక్కుతున్నా.
నొక్కు.
నొక్కినా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది అవపడుతున్నారు నేను. మా రోహన్ మసీద్ కెమెరామెన్. మాది పెళ్లి రోజు ఫ్రెండ్స్, దీవించండి. ఫస్ట్
బొట్టు పెట్టు.
నీ పెట్టినప్పుడు నువ్వు నాకు పెడతావా? ఓకే పట్టు.
మా ఆయనకి ఛాన్స్ ఎన్నిసార్లు కాలు మొక్కించుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, ఒక సస్పెన్స్ ఏంటంటే, welcome to Gunti Nagaraju YouTube channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. నాకు నా భార్య అంటే చాలా ఇష్టం. ఎవరికైనా ఎవరి భార్య అంటే అయితే ఇష్టం. మరి నేను దానికి బాగా ఇష్టం లేదు తెలియదు. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. అమ్మ, నాన్న, నా కొడుకు, నేను, మా భార్య చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ రోజు మా పెళ్లి రోజు. చాలా మంది చాలా రకరకాలుగా ఫోన్ చేస్తున్నారు, అన్ని మెసేజ్లు పెడుతున్నారు వాట్సాప్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో. నన్ను విషయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈ రోజు వరకు కూడా మేము ఈ స్థాయిలో బతుకుతున్నాము. ఈ రకంగా మీరు అయితే ఫ్రెండ్స్, ఏ క్షణం ఎక్కడికి పోయినా అడుగడుక్కి Gunti Nagaraju, అడుగడుక్కి Gunti Nagaraju అని షాపు వాళ్ళు, బయట వాళ్ళు, రోడ్డు మీద వాళ్ళు, అసలు మాటలు లేవు ఫ్రెండ్స్. అసలు ఆ ఆనందానికి అంతు లేదు, అవధులు లేవు. అడుగడుక్కి Gunti Nagarajే. గుంటూరు పో, వైజాగ్ పో.
అది ఒక మనిషికి ఎంత అభిమానం ఉంటే మన మేడారం పోయినప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎంతమంది ఫోటోలు దిగారు. ఆ అభిమానం, ఆ ప్రేమ అలాగే ఉండాలని ఆ దేవుడికి, సబ్స్క్రైబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొన్ని కొన్ని సమయాలలో కొంచెం
అదొక ఫీలింగ్, అది అనుభవించిన తెలిసిద్ది, చెప్తే తెలియదు.
నేను నన్ను Gunti Nagaraju ఒక ఫోటో ఇవ్వరా అని అడిగే అది అనుభవిస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. మేము కొన్ని కొన్ని సమయాలలో కొన్ని కొన్ని సార్లు కాంట్రవర్సీ కోసం ప్రయత్నం చేయొచ్చు. దయచేసి తప్పుపట్టకండి. ఆ తర్వాత ఎవరితో చేసినా, ఏ యాక్టింగ్ చేసినా, ఏ పని చేసినా కూడా ఓన్లీ కెమెరా ముంగల యాక్టింగ్ పర్పస్ వరకే. మనస్ఫూర్తిగా అయితే మా ఆత్మసాక్షిగా అయితే మేము ఎలాంటి తప్పులు చెయ్యం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ రోజు నా పెళ్లి రోజున నేను ఇంతవరకు కూడా ఎలాంటి తప్పు చేయను, చేయకూడను. ఎందుకంటే నాకు మా కుటుంబం అంటే అంత ప్రాణం. వాళ్ళు ఈ రోజు వరకు కూడా సినిమా ఆఫర్లు నాకు ఎందుకు రావట్లేదు, సినిమా ఆఫర్లు నాకు ఎందుకు రావట్లేదు అంటే నా కుటుంబాన్ని విడిచిపెట్టి నేను 3 రోజుల కంటే ఎక్కువ ఉండలేను. అందుకే సినిమా ఆఫర్లు అయితే ఆ ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఆడిషన్స్కి పోవాలి, సినిమా ఆఫీస్కి పోవాలంటే నెల నెలలు ఉండాలి. నన్ను నా రోహన్ గారు చిన్నపిల్లగాడు, వాడిని విడిచిపెట్టి ఉండలేము. అయితే ఈరోజు ఒక సస్పెన్స్ ఫ్రెండ్స్, నా భార్యకి నేను ఒక నా పెళ్లి రోజు తరపున ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. ఆ గిఫ్ట్ ఏంటంటే చూపిస్తాను చూడండి. కళా పుట్టినరోజుకి నెక్లెస్ ఇచ్చాను, ఇది స్వాతి హారం ఇచ్చాను, గుర్తుందా లేదా మీకు? వీడియో వేసి పెట్టాను. ఇప్పుడు కళ పెళ్లి రోజు, నా పెళ్లి రోజు కూడా, కళా పెళ్లి రోజు నా పెళ్లి రోజుకి నెక్లెస్ ఇస్తున్నాను.
ఎన్ని తులాలు ఉంటుంది ఇది?
తులాలు ఎందుకు నీకు?
చెప్పు, ఏమైంది వద్దా?
వద్దులే.
వద్దా? నెక్లెస్ గోల్డ్ చూపి, ఎట్లా చూపించాలా వాళ్ళకి? వాళ్ళకి చూపించాలంటే
అట్లా ఈ పెట్టాలి అన్ని.
డబ్బులు పెట్టు, వాళ్ళతో మాట్లాడుకుని పెట్టాలి నువ్వు. అటు బోరు కొట్టదు వాళ్ళకి. ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంటామో ఫ్రెండ్స్. మా రోహన్ గారు చేయి పెడుతుంది ఒకే
చిన్న నక్లీస్.
చిన్న నెక్లెస్ చూపించా ఫ్రెండ్స్, చిన్న నెక్లెస్. ఇక మధ్య తరగతి వాళ్ళం కళ కూడా 10 మందిలోకి పోతే నాగరాజు భార్య అంటే కొద్దిగా గొప్ప ఉండాలి కదా, ఉండద్దా ఫ్రెండ్స్? నాకు ఒక నేను పుట్టిన కానీ చూపుతున్నా ఫ్రెండ్స్, మా ఆమెకు నెక్లెస్ ఉంది, తాడుంది, ఇప్పుడు ఏందే స్వాదిహారం ఉంది. కానీ నేను పుట్టిన కాడి నుంచి కూడా నాకు ఏళ్ళు ఉంగరం కూడా లేదు ఫ్రెండ్స్, బంగారం.
నాకుంటే నీకు ఉన్నట్టే మరి.
అయితే నా భార్యకు ఉంటే నాకు ఉన్నట్టే అని చెప్పి నేను తీసుకోవడం జరిగింది. తీసి బయట కదా వాళ్ళు చూపిద్దాం, ఏం కాదు.
అట్లా ఎట్లనే కనపడుతుంది మంచిగా, ఇట్లానే కనపడుతుంది.
మరి వదిలిపెట్టలేదు నువ్వు, వదిలిపెట్టలేదు నువ్వు.
అది మెలకపడ్డది అక్కడ, మెలకపడతాంటే
ఎట్లా చూపిద్దామంటే ఇగో ఇది ఏ పని వాళ్ళే మెలక పడితే వాళ్ళకి దూరం నుంచి వాళ్ళకి అర్థమైపోద్ది.
మెలకపడ్డది అక్కడ.
ఇది ఫ్రెండ్స్ పట్టుకుని వీడియో దగ్గర నుంచి చూపిస్తాను, మంచిది. కొంచెం ఏది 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 చేది చేది నెక్లెస్ చేది వే ఫోటో సేపు మాయా ఏమో జరిగింది ఫ్రెండ్స్, మస్తు వాట్సాప్లో జరిగింది. ఇది నెక్లెస్ ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పుకోలేగా నేను పట్టుకున్న వీడియో, నువ్వు చెప్పుకోలేగా ఎట్టుంది చిన్న నెక్లెస్?
ఏంటది నెక్లెస్ బాగుంది. అంటే మనకి నేను ఫస్ట్ పుట్టినరోజు స్వాతి ఇచ్చింది మా ఆయన. నేను 17 సంవత్సరాల్లో మా ఆయన ఏ గిఫ్ట్ నాకు ఇవ్వలేదు ఇంతవరకు. ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయింది ఇద్దరం. ఆయన ఫస్ట్ నిన్న అంటే పాపం నాకు గోల్డ్ చేయించిండు, ఆయన మాత్రం బట్టలతో సరిపెట్టుకోండు. ఈ నా హారం నా నెక్లెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మా ఆయనతో పాటు ఇది మీరు ఇచ్చినంత కూడా కొద్ది గొప్ప ఉంటుంది మీ సహాయం కూడా. ఎందుకంటే మీరు వీడియో చూసి అన్ని చేసి ఇది మాత్రం ఇది వచ్చేసి ఓన్లీ ఫేస్బుక్ అమౌంట్. ఇది గిఫ్ట్ ఫేస్బుక్ తరపున మా ఆయన నాకు చిన్న గిఫ్ట్ గుర్తుండిపోవాలని ఇచ్చిండు. ఇది ఓన్లీ వచ్చేసి లక్ష్మీ బిల్లలది, కాసిన పేరు చిన్నది. నాకు ఇది అయితే ఫేస్బుక్ డబ్బులే. ఇవి అయితే ఆయన వ్యవసాయం ప్లస్ యూట్యూబ్ అన్నీ ఉంటాయి. ఇది స్మాల్ గిఫ్ట్ నాకు ఇచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అందరూ చాలా మంది ఒక శారీ కొంటేనే చాలా సంతోషం ఫీల్ అవుతారు పెళ్లి రోజు బర్త్డేకి. కాకపోతే నేను మా ఆయన నాకు గోల్డ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇది ఇలాంటివి రావాలని అయితే ఏం కోరుకోవట్లేదు. ఇట్లా ఇట్లా హ్యాపీగా ఉంటే చాలు ఈ జీవితంలో.
Thank you friends, thank you. ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మమ్మల్ని అందరు ఇష్ చేసి మా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
thank you.
అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి.